అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఎట్టకేలకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరి అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ రెండో విడత డబ్బులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి అన్నదాత సుఖీబాబు కింద రెండో విడత ఏ ఐదు వేల రూపాయలు వస్తాయి పిఎం కిసాన్ కింద ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి మరి ఏ రైతులకు జమ అవుతాయి ఏ రైతులకు జమకావు అనే వివరాలన్నీ కూడా ఒక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించడం జరిగింది ముఖ్యంగా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులందరికీ కూడా మూడు విడతల్లో అన్నదాత సుఖీబాబిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పారు తొలి విడతలో ఏడు వేలు రెండో విడతలో ఏడు వేలు మూడో విడతలో ఆరు వేలు ఇట్లా మూడు విడతల్లో మనకి ఏ డబ్బులను జమ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది మరి ఈ మూడు విడతల డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించి రైతులకు మరింత మేలు చేస్తుంది అనమాట కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు జమ కాబోతున్నాయి కాబట్టి రెండో విడత డబ్బులు జమ కావాలంటే మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అందిస్తాను ఎందుకంటే అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్ పథకం అనమాట ఇది ఇట్లా ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీబో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులైతే అందిస్తూ ఉంటుంది మరి అయితే వెళ్ళి మరింత సమాచారాన్ని మనం తెలుసుకుందాం మరి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు అనేక పథకాలను అయితే తీసుకొస్తూ ఉంది మరి ఇందులో భాగంగానే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకు ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేందుకు మరి ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఏ రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకునే సిద్ధంగా ఉండండి మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసాకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది మరి యాసంగి రైతు భరోసా ద్వారా రైతులకు ఖచ్చితంగా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది ఇప్పటికే ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మరి ఏర్పాట్లు జరిగితే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది అర్హుల జాబితాలు కూడా విడుదలవుతాయి లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉండండి సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉండండి ఈకేవైసీ మరియు మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి మరి ఇప్పటికే ప్రభుత్వం అవకాశం కల్పించింది మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని సిద్ధంగా ఉండి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి కనుక పొందితే మీకు ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది మరి ఈకేవైసీ ఎన్పిసి లింక్ తప్పనిసరిగా చేసుకోవాలి చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో మీకు చెప్పాను ఈకేవైసీ అనేది చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీ యొక్క ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా పిఎం కిసాన్ డాట్ జిఓవీ డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ ఈకే అనేది కంప్లీట్ చేయొచ్చు మరి ఆ విధంగా అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది ఆ ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అట్లా ఈకేవైసీ మీద కంప్లీట్ చేయండి మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసే లింకు మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ యూజ్ చేస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి దీన్ని ఎన్పిసే లింక్ అంటారు మీరు ఎన్పీసీ లింక్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి ఎన్పిసీ లింక్ లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు మరి అది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది మరి లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి ఈ విధంగా చెక్ చేసుకుంటే కనుక మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెంటనే కూడా ఇలా చేయండి మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది మరి ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులకు తెలంగాణ ప్రభుత్వం మనకు యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను ఇవ్వడానికి సిద్ధమైపోయింది మరి దాంతోపాటుగా పిఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత డబ్బులు కూడా వస్తాయి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి చేయచ్చు ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట మరి ఈకేవైసీ వైసీపీ వెంటనే కూడా చేయండి ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు వెంటనే కూడా ఈకేవైసీ వైసీపీ అనేది కంప్లీట్ చేయండి మరి ఈకే వైసీతో పాటు ఎన్పిసిఐ లింకు ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే భద్రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి మనకి ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్నిదాత సుఖీబాబిఎం కిసాన్ పథకానికి ఇప్పటికే అప్లై చేసుకున్నారో వారు మీరు ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చెక్ చేసుకోవాలి ముఖ్యంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఈకేవైసీ ఉందా లేదా అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి మరి కేవైసీ మరి ఎన్పిసీ లింక్ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చినట్లే అనమాట ఒకవేళ కేవైసీ మరి ఎన్పిసీ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు రావు మరి కేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే మరి కేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అనేక అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది మరి ముఖ్యంగా కేవైసీ చేసుకోవడానికి మీరు నేరుగా మీదైతే మీకు ఏదైతే ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించింది మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అలాగే ఎన్పిసిఐ లింకు మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేయాలని చెప్పి చూస్తే ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించినటువంటి అప్డేట్స్లకి అంటే ఆ బ్యాంక్కి వెళ్ళి అక్కడ మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు అవకాశం అయితే కల్పించాయన్నమాట మరి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పి లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి మీరు తప్పనిసరిగా మీ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పి సేలింగ్ అనేది చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీబా పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి రైతులు ఏం చేస్తారంటే ఈ యొక్క ఐకేవైసీ మరి ఎన్పిసీ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి అలాగే కొత్త రైతులు ఎవరైనా ఉంటే ఈ పథకానికి అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత అన్నదాత సుఖీబావా డాట్ ఏపీ డాట్ జిఓవి డాట్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేయండి చెక్ చేస్తే మీకు అక్కడ డబ్బులు వస్తాయో రావడం తెలిసిపోతుంది ఒకవేళ లిస్ట్లో పేర్లు కనుక లేకపోతే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు రైతులంతా కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీ బాబు జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి పేర్లు ఉంటే కనుక మీకు డబ్బులు వస్తాయి ఒకవేళ పేర్లు లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట మరి దీంతో పాటుగా పిఎం కిసాన్ జాబితాలో కూడా మరి పిఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ రాష్ట్రం పేరు జిల్లా దు పేరు పంచాయతీ పేరు మండలం పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది మీ ఊరు పేరు అన్నీ కూడా ఎంటర్ చేస్తే అందులో మీకు అక్కడ లిస్టులో పేర్లు కనిపిస్తాయి ఆ లిస్టులో మీ పేరు ఉందనుకోండి ఖచ్చితంగా మీకు పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభావ పథకాల ద్వారా పైసలు అయితే వస్తూ ఉంటాయి మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సార్లు మనకు అనేక అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయి చాలామంది రైతులు ఇన్ని అప్డేట్స్ వస్తున్నా కూడా మర్చిపోతూ ఉన్నారు అంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ సాంకేతిక కారణాల వల్ల ఏమైందంటే వారు లబ్ధి పొందలేకపోతున్నారు ఇట్లా లబ్ధి పొందలేకపోవడం వల్ల ఏంటంటే వారు అనమాట డబ్బులు పడట్లేదు డబ్బులు విడుదల చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమవుతుందంటే ఈ డబ్బులు వీరి ఖాతాల్లోకి కాకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు మరి ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా మీరు పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడం కానీ తెలుసుకుని ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసి లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి ఇప్పటికే చాలా లేట్ అయింది ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీబోపు ఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉండండి లిస్ట్ ముందుగా అప్లై చేసుకోండి ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి వివరాలన్నీ కూడా తెలుసుకోండి అలాగే రైతులకు ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఈ నెల ఇరవై ఐదులోపు మీరు ఈ క్రాఫ్ట్ అనేది చేసుకోవాలి ఈ క్రాఫ్ట్కు గత నెల ముప్పై వరకు మాత్రమే సమయం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అలా కాదు మరి ఇరవై తేదీ వరకు ఒకటి ఇప్పుడు సమయం అనేది పొడిగించారు ఈ క్రాఫ్ట్కి సంబంధించి ఎవరైతే రైతులు వేసినటువంటి పంటలు ఉంటాయో ఆ పంటలను మీరు ఈ క్రాఫ్ట్లో నమోదు చేయించుకోవాలి మీ రైతు సేవ కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు వేసినటువంటి పంటను ఈ క్రాఫ్ట్లో మీరు నమోదు చేయించండి ఈ క్రాఫ్ట్లో మీ పంటను కనుక మీరు నమోదు చేస్తే మీకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట కనుక నష్టపోతే మీరు ఆ పంటకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది అనమాట కాబట్టి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని తీసుకొచ్చింది అవకాశాన్ని తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఈ యొక్క అన్నదాత బో పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉందన్నమాట మరి ఇప్పటికే చాలా మంది రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు అవకాశాన్ని ఉపయోగించుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు ఎప్పటికప్పుడు మనకు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అవకాశాన్ని ఇస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉందన్నమాట మరి ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకోండి అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి ఇప్పటికే విడత ఏడు వేల రూపాయలు అయితే వచ్చేయడం జరిగింది ఇక రెండో విడత మనకు ఏడు వేల రూపాయలు అయితే రావాలి మరి మొత్తం కూడా ఇట్లా మీకు డబ్బులు అయితే వస్తాయనమాట ఏదైతే కూడా మిస్ అవ్వద్దు మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖిఓ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి ఇది మనకు అప్డేట్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఇలాంటి